Hi friends, welcome back to our channel Aishwarya All Rounder. ఇదేందో మ్యారేజ్ ఈవెంట్ లా ఉంది అనుకుంటున్నారా? అలా అనుకుంటే మీరు బీచ్లో కాలేసినట్టే. అలా ఎందుకన్నానంటే ఫ్రెండ్స్, ఇది చీరాల బీచ్. ఈ బీచ్లో ఎవరో రిసెప్షన్ ప్లాన్ చేసుకున్నారు. మంచి టేస్ట్ ఉన్నోళ్ళు కదా.
హాయ్, అందరూ హాయ్ చెప్పండి. మీరు ఏడకొచ్చారు? ఓ హాయ్ హాయ్ గాయస్.
ఇక్కడ మా ఆయన గారు అయితే అందరినీ వీడియో తీస్తూ భలే చీరప్ చేస్తున్నారు. ముందే ప్రీ ప్లాన్డ్గా వచ్చాం ఫ్రెండ్స్. ఓ ఫ్లెక్సీ తీసుకొని స్నాక్స్ ఐటమ్స్, వాటర్ బౌల్ అన్ని కార్ డిక్కీలో వేసుకొని ప్రీ ప్లాన్డ్గా బయలుదేరాం బీచ్కి. మేము ఇంత ప్రీ ప్లాన్డ్గా వచ్చేలేకే మాకైతే ఏం డిస్టర్బెన్స్ అనిపించలేదు ఫ్రెండ్స్. మేము వచ్చేటప్పటికి బీచ్కి ట్వెల్వ్ థర్టీ అయింది. ఆ ట్వెల్వ్ థర్టీ అంత వేడిలో కూడా మా పిల్లలు ఎట్లా ఫుట్బాల్ అని ఆడుకుంటున్నారో చూసారా ఫ్రెండ్స్. ఎండ కాదు కానీ ఆ ఇసుక అయితే సలసలా కాలిపోతుంది అనుకోండి ఫ్రెండ్స్. అంత ఎండలోనూ ఆ ఇసుక కాలుతున్నా కానీ వీళ్ళు మాత్రం ఆ రిసెప్షన్ పని చకచకా చేసేస్తున్నారు. వీళ్ళకి ఒక సెల్యూట్ కొట్టాలి నిజంగా. ఆ ఎండలో కూడా ఆ వేడి తెలియకుండా ట్వెల్వ్ థర్టీకి వీళ్ళైతే చక్కగా ఆడుకుంటున్నారు ఫ్రెండ్స్. ఎప్పుడు బయట ఫ్రెండ్స్తోనే కాకుండా అప్పుడప్పుడు ఇలా ఫ్యామిలీతో ప్లాన్ చేసుకుంటే ఫ్యామిలీ కూడా ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యిద్దో కదా ఫ్రెండ్స్.
అక్కడ స్టాండ్ ఎందుకుంది?
పైకి ఎక్కి చూడడానికి.
No wrong Priya,
పెట్టి ఫొటోస్ తీయడానికి.
no wrong, no.
నాకు తెలుసు.
Okay వదినా,
ఏదన్నా కపుల్స్ కి ఏదన్నా సెల స్పెషల్ గా చేయడానికి ఏదన్నా ఉందేమో.
నో రాంగ్.
అయ్యో,
రజనీ గారు నో.
అది ఒంటి మీదకి ఎక్కడానికి మనుషులు.
యా
ఇలా ఫన్నీగా మాట్లాడుతూ చాలా సరదాగా గడిచిపోయింది అనుకోండి ఫ్రెండ్స్ ఆ రోజు. ఈ బీచ్ ఎక్కడ అనుకుంటున్నారా? ఇది చీరాల బీచ్. చీరాల బీచ్ అంటే చీరాల బీచ్ కాదండోయ్, చీరాల బీచ్ ఫిషింగ్ ఏరియా కాబట్టి ఎప్పుడు క్రౌడీగా మెస్సీగా ఉంటది. చీరాల బీచ్ నుంచి కొంచెం ముందుకెళ్తే రామాపురం బీచ్ ఉంటది. చాలా పీస్ఫుల్గా ఉంటది ఫ్రెండ్స్. ఇది మీరు ఖచ్చితంగా వెళ్ళాల్సిన ప్లేస్. షూర్గా మీ ఫ్యామిలీతో ఒకసారి ప్లాన్ చేసుకొని ఈ బీచ్కి వెళ్ళండి. చాలా పీస్ఫుల్గా ఉంటది. మీరే అసలు ఎక్స్పీరియన్స్ చేస్తారు ఎంత బాగుంది అని. మేమైతే స్నాక్స్ ఐటమే తీసుకెళ్ళాం ఫ్రెండ్స్. అయినా ఫుడ్కి కూడా ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇంకొంచెం ముందుకెళ్తే హోటల్స్ కూడా అవైలబుల్గానే ఉంటాయి.
నేనే చేశాను.
బాగుంది.
ఇది మంచి టూరిస్ట్ ఏరియా ఫ్రెండ్స్. రాజస్థాన్ నుంచి కూడా టూరిస్టులు వస్తుంటారు. ఈ బీచ్కి ఎదురుగానే రిసార్ట్లు కూడా ఉంటాయి. ఆ రిసార్ట్లో దిగి వాళ్ళు ఒక టూ త్రీ డేస్ ఎంజాయ్ చేసేసి హ్యాపీగా ఇక్కడ ఫ్యామిలీతో సహా వాళ్ళ ఊరికి వెళ్ళిపోతారు. మేము వెళ్ళినప్పుడు అయితే రాజస్థాన్ నుంచి కూడా వచ్చారు ఫ్రెండ్స్. రిసార్ట్స్ అయితే కొంచెం costly, per day four thousand అలా ఛార్జ్ చేస్తారు. అలా బేర్ చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు.
మాదైతే ఒంగోలే కదా ఫ్రెండ్స్, అందుకని మేము ఇలా చెట్ల కింద ప్లాన్ చేసుకున్నాం. ఎంతైనా ఏసీ గదుల్లో ఉండి ఉండి నేచర్కి మనం దూరం అయిపోతున్నాం, కానీ ఆ ఏసీ గదుల్లో కన్నా ఈ చెట్ల కింద ఎంత పీస్ఫుల్గా ఉందో. ఎప్పుడైనా ఒకసారి ఇలా ప్లాన్ చేసుకోవడంలో మనకి ఎంత ఆనందంగా ఉంటుందో. మేమైతే తెచ్చుకున్న స్నాక్స్ అన్నీ తినేసేసి ఇంకా టూ థర్టీకి బీచ్లో మునగడానికి స్టార్ట్ అయిపోయాం. అయితే ఇక్కడ రైడ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ వెహికల్ని ఏమంటారో నాకైతే తెలియదు, కానీ మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది స్కూటీ నడిపినట్టే కానీ ఈ బీచ్లో ఇలాగా ఈ వెహికల్ మీద వెళ్ళడం అదొక ఆనందం. ప్రజెంట్ డెస్టినేషన్ మ్యారేజ్ ట్రెండింగ్గా ఉంది కదా ఫ్రెండ్స్, మీకు మ్యారేజ్ ఫిక్స్ అయ్యిందా? అయితే ఇలా చీరాల బీచ్లో ప్లాన్ చేసుకోండి ఫ్రెండ్స్, మీకు మంచి మెమరీగా అలా గుర్తుండిపోయిద్ది. మీ పెళ్ళికి వచ్చిన చుట్టాలందరూ ఆశ్చర్యపోవాల్సిందే. కొంచెం డబ్బులుండాలే కానీ ఇలా ప్లాన్ చేసుకుంటే ఆ సంతోషమే వేరు. ఇక్కడ మేమైతే రైడ్కి వెళ్ళిపోతున్నాం friends. Per head hundred rupees charge చేశారు. చిన్న పిల్లలు ఉంటే మాత్రం కొంచెం ఎగ్జామ్షన్ ఇచ్చారు. బైక్ మీద వెళ్ళినట్టే ఉన్నా అలా బీచ్లో వెళ్ళడం కొంచెం హ్యాపీగానే ఉంది. మా తర్వాత మా తమ్ముడు వాళ్ళు కూడా రైడ్కి వెళ్ళారు ఫ్రెండ్స్. అందరం ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఆ వెహికల్ మీద కూర్చొని పోజులు ఇస్తున్నాం. ఇక్కడ ఈ రైడ్సే కాదు, క్యామెల్ కూడా ఉండిద్ది. అయితే ప్రజెంట్ మేము వెళ్ళినప్పుడు ఆ క్యామెల్ అయితే లేదు ఫ్రెండ్స్. చీరాల వాళ్ళకైతే ఈ రామాపురం బీచ్ ఐడియానే ఉంటుంది, కానీ అవుట్ ఆఫ్ చీరాల ఈ ఈ రామాపురం బీచ్ గురించి ఐడియా ఉండదు ఫ్రెండ్స్. అందరూ కొత్తపట్నం బీచ్ అటువైపు వెళ్తుంటారు, ఈత ముక్కల బీచ్ అట్లా వెళ్తుంటారు, కానీ ఈ రామాపురం బీచ్ కూడా చాలా బాగుంటుంది. ఈ రామాపురం బీచ్ దగ్గర నెంబర్ ఆఫ్ రిసార్ట్స్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి ఫ్రెండ్స్. అప్కమింగ్ డేస్లో ఈ రామాపురం బీచ్ కూడా మంచిగా డెవలప్ అయ్యిద్ది. ఈ బీచ్లో ఆడుకోవడానికి మేము బాల్స్ కూడా తెచ్చాం ఫ్రెండ్స్. నిజంగా భలే ఫన్నీగా ఉంది. బాల్ ఎంత సముద్రంలోకి విసిరేస్తున్నా కానీ ఆ సముద్రమే మనకు బాల్ తెచ్చిస్తుంది మళ్ళీ. ఇక్కడైతే మేము సరదాగా బీచ్ ఒడ్డున ఎవరు సర్కిల్ బాగా డ్రా చేస్తారు అని ఆడుకుంటున్నాం. బీచ్లో మునగడానికి మేము టూ అవర్స్ టైం తీసుకున్నాం, కానీ అందరు బీచ్లో మునగడంలో బిజీ అయిపోయి ఒక్కళ్ళు వీడియో తీయలేదు ఫ్రెండ్స్. ఊరికన ఈ ఒడ్డున మాత్రం ఫోటోలు తీసుకున్నాం, కానీ లోపల దిగినప్పుడు ఫోటోలు ఇంకా చాలా ఫన్నీగా ఉన్నాయి. అవన్నీ చాలా మిస్ అయినాయి అని చాలా బాధపడ్డాను నేనైతే. అందరూ హోలీ రంగులతో చేసుకుంటారు, అయితే మేమైతే ఈ బీచ్లో ఇసుకతో చేసుకున్నాం. ఒళ్ళంతా ఇసుక పూసుకునేది, సముద్రం లోపలికి వెళ్ళి కడుక్కొని వచ్చుకునేది, ఇదే పని అయ్యింది. టూ అవర్స్ ఇంకా సరిపోక మేము మునుగుతాం మునుగుతాం అనే పిల్లలు రావట్లేదు బయటికి. వాటర్ కూడా చాలా క్లియర్గా ఉండేది ఫ్రెండ్స్. కొన్ని బీచ్ల దగ్గర అయితే రిస్ట్రిక్షన్స్ ఉంటాయి, ఈ టైం దాకే మునగాలి, ఈ టైం దాకే బీచ్ దగ్గర ఉండాలి అని. కానీ మన ఈ రామాపురం బీచ్లో ఆ రిస్ట్రిక్షన్స్ ఏమీ ఉండవు.
ఎక్కడికెక్కడికో వెళ్ళి ఎంజాయ్ చేయడం కన్నా మన లోకల్గా ఉండే ఇట్లాంటి ప్లేసెస్కి వెళ్ళి మన బడ్జెట్లో ఎంజాయ్ చేసుకోవడం చాలా బాగుండిద్ది ఫ్రెండ్స్. బీచ్లో టూ అవర్స్ మునిగేసి అతి కష్టం మీద ఇంటికి బయలుదేరాం ఫ్రెండ్స్. ఎవ్వరు రానంటున్నారు, కానీ ఇంకా చీకటి పడిపోతుందని ఇంకా బయలుదేరిపోయాం. అంతసేపు మునిగినా ఎవరు అలసిపోలేదు. ఇది ఒక మంచి ఎక్సర్సైజ్ లాగా ఫీల్ అయ్యారు. ఇంకా అందరం రిటర్న్ బయలుదేరిపోయాం ఫ్రెండ్స్. ఇదిగోండి మొన్న పెళ్ళైన కొత్త జంట. మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్తో ఒకసారి ఇలా చీరాల బీచ్ ప్లాన్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to my channel.